ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 18వ తేదీన మంగళవారం రోజున అయితే వీరికి మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఈ తులారాశి వారికి జరగబోయేది ఇదే. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెండ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి పూర్తి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఇక ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారు వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే వీరి మనసు అనేది ఏ విధంగా ఉంటుందంటే చాలా మంచి మనసు. కాకపోతే అప్పుడప్పుడు కూడా ఎవరైనా వీరి దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు ఈ సహాయం చేసిన తర్వాత అయ్యే నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, నా వల్ల వీరు పూర్తి లాభాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఎవరు వీరి దగ్గరికి వచ్చినా కూడా కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల మనస్తత్వాన్ని సహాయాన్ని చేసి పంపిస్తూ ఉంటారు. కానీ ఇప్పటి రోజుల్లో అలా ఎవ్వరూ లేరండి. ఎందుకంటే ఈ రాశి వారికి ఉన్న మంచి మనస్తత్వం మరెవరికి లేదని చెప్పుకోవచ్చు. కనుక ఎందుకంటే ఇప్పటి రోజుల్లో వేరే వారు బాగుపడుతూ ఉంటే ఆ బాగుపడడం చూసి ఏడ్చే జనాలు చాలామంది ఉన్నారు. ఎదుటి వారికి మనం సహాయం చెయ్యాలి, వారి సహాయాన్ని పొంది వారు లాభాన్ని పొందాలి అని చెప్పి కూడా ఈ రాశివారు ఒక్కరే ఎటువంటి ఈర్ష్య లేకుండా ఆలోచించగలుగుతారు. ఇక అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని చెప్పి అనుకునే మనస్తత్వం ఈ తులారాశి వారిది. ఇక వీరి చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారితో ఏదైనా కానీ ఒక్క మాట చెప్పినప్పుడు ఎదుటివారు కసురుకున్న కొంచెం కోప్పడినా కానీ వెంటనే వీరికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి.
అంటే సెన్సిటివ్ పర్సనల్ అని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు కుటుంబానికి చాలా అంటే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. చాలామంది ప్రాముఖ్యత ఇస్తారు. అంటే ఆడవారైతే గనక భర్తకి చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. మగవారైతే గనక భార్య కంటే వారి యొక్క జీవితంలో పార్ట్నర్ అని చాలా విలువను ఇస్తూ ఉంటారు. చాలా ప్రేమగా చూసుకుంటారు కూడా. ఇక అంతేకాకుండా ఈ తులారాశి వారు ఏదైనా కానీ ఒక పనిని చేపడితే, అంటే ఒక పనిని గనక ఈ రాశివారు తలపెడితే ఆ పనిని కంప్లీట్ అయిపోయేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. అయితే వీరి దగ్గర ఏ విధమైన మనస్తత్వం ఉంటుందంటే గనక, నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత అనేది ఉండాలని వీరు దానికోసం చాలా త్రతిస్తూ ఉంటారు. నిరంతరం కూడా కష్టపడుతూనే ఉంటారు. ఈ రాశివారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. అలాగే తులారాశివారు ఏదైనా సాధించాలి అనుకున్న లక్ష్యాన్నైతే ఖచ్చితంగా సాధించే తీరుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారి వారి యొక్క సంతానం విషయానికి వస్తే గనక సంతానానికి చాలా విలువను ఇస్తారు. సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. చదువులో ముందుండాలని చెప్పి రకరకాల ప్రయత్నాలైతే వీరు చేస్తుంటారు. కనుక సంతాన పరంగా కూడా ఈ రాశి వారికి చాలా కేరింగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి క్రమశిక్షణ అనేది చాలాగా ఎక్కువగా ఉందన్నమాట. పనిలో అయినా కానీ, కుటుంబ పరంగా చూసుకున్నా లేదా వృత్తిగా చూస్తుంటే కనుక ఈ వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో వాళ్ళ ఏ రంగంలో కానీ, ఏ బిడ్డల విషయంలో కానీ అన్ని పనులు కూడా క్రమంగా డిసిప్లిన్గా చేసుకుంటారన్నమాట. ఒకరు వేలెత్తి చూపినట్లుగా వీరి ప్రవర్తన ఎప్పుడు కూడా ఉండదని చెప్పుకోవచ్చు. అంత మంచి లక్షణాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు ఈ తులారాశి వారు. ఇకపోతే ఈ తులారాశి వారికి ఏలాంటి శని యొక్క ప్రభావం అనేది ఈ ఈ సంవత్సరంలో పూర్తిగా తొలగిపోయింది. ఇక ఎలాంటి శని అనేది పూర్తిగా వెళ్ళిపోవడం వల్ల వీరు ఇప్పుడు తలపెట్టిన పనులన్నీ కూడా సక్సెస్గా అవుతాయి. అయితే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో ఈ రాశివారు ఇంకా కొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీ మీద ఇప్పుడు ఎటువంటి శని ప్రభావం అనేది లేదు. కనుక ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో మంచిగా సెటిల్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఎవరికైనా వివాహం యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ తులారాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీకు వివాహం జరిగే అవకాశాలు అయితే 100% అయితే ఉన్నాయి. కనుక వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా కొంచెం గట్టిగా ప్రయత్నించండి. తప్పకుండా మీరు అనుకునే వివాహం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ తులారాశి వారికి మార్చి 18వ తేదీన మంగళవారం రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు స్పష్టంగా మన ఛానల్లో తెలుసుకుందాం. ఇక ఈ తులారాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారు అనుకున్నది సాధిస్తారు. లక్ష్య సాధన సులభతరం అవుతుంది. ఆత్మీయుల ప్రోత్సాహం లభిస్తుంది. మీ వల్ల నలుగురికి ఉపకారం అయితే జరుగుతుంది. సంభాషణ చతుర్యం అవసరం. ఇతరుల విషయంలో జోక్యం అస్సలు చేసుకోకూడదు. ఎందుకంటే వారి గొడవలలో మీకు లేనిపోని నిందలైతే పడవలసి అయితే వస్తుంది. కనుక ఇతరుల జోక్యం అనేది మీరు చేసుకోకండి. ఇక ఈ తులారాశి వారికి ఆర్థిక ఫలాలు అనుకూలంగా ఉన్నాయి. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. ఆలోచనలో చంచలత్వం వద్దు. కొన్ని పరిస్థితులైతే ఒత్తిడిని గురిచేస్తాయి. స్థిర చిత్తంతో వ్యవహరించండి. ఉద్యోగంలో మెరుగైన ఫలితాలైతే ఉంటాయి. కనుక మీరు ఖచ్చితంగా ఉద్యోగ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో కొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా ఈ సమయంలో అయితే సాధిస్తారు. గ్రహ బలం విషయంలో మనం మిశ్రమ కాలం అయితే నడుస్తుందని చెప్పుకోవచ్చు. పరిస్థితులన్నీ బట్టి స్పందించండి. ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహించండి. ఇక మీరు ఈ తులారాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించండి. ఇలా పఠించడం వల్ల మీ యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. మనోబలం మిమ్మల్ని ఉన్నతగా నిలబెడుతుంది. సున్నితమైన విషయాల్లో జాగ్రత్తగా స్పందించండి. కనుక ఈ తులారాశి వారికి మార్చి 18వ తేదీన మంగళవారం రోజున వీరికి మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా 100% జరగబోయేది ఇదే. కనుక ఈ తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. మీ యొక్క దినఫలాల గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీ యొక్క దినఫలాల గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.